హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు కాకినాడ జిల్లా బెండపూడి గ్రామంలో ఉన్న bendapudi sadhuvugari asramani చూడబోతున్నాం. పచ్చని ప్రశాంతమైన వాతావరణంలో మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది ఈ ఆశ్రమం. శ్రీ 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 శ్రీమాన్ పరమహంస సిద్ధ్వెంకటరామ బ్రహ్మానందమూర్తి గారి ఆశ్రమం బెండపూడి తిరుపతి అగ్రహారంలో ఉంది. దీనిని 1941లో స్థాపించారు. అల్లూరి సీతారామరాజు గారే బెండపూడి సాధువు గారిలా అజ్ఞాతంలో ఉన్నారని ఇక్కడ వారి <clears throat> ప్రగాఢ నమ్మకం. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, చాలా ఫోటోలు కనిపిస్తున్నాయి మీకు. అవన్నీ కూడా స్వామివారు బ్రతుకున్నప్పుడు తీసిన ఫొటోస్. ఈయన్నే మనం అల్లూరి సీతారామరాజు గారు చనిపోలేదు, అలాంటి వ్యక్తినే బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపేశారు. కానీ స్వామివారు ఒక 14 సంవత్సరాల పాటు తపస్సుకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి బెండపూడి సాధువు గారిలా మారిపోయి ఆశ్రమాన్ని నిర్మించారని ఇక్కడ వారు చెప్తూ ఉంటారు. ఇలా చూడండి, ఇలా వెళ్తుంటే ఇక్కడ ఈ లోపల శివాలయం ఉంటుంది. ఇవన్నీ కూడా దేవుని విగ్రహాలు. అక్కడ ఉన్న ఈయనేనండి బెండపూడి సాధువు గారు అంటే. చూడండి, ఈయనే మన అల్లూరి సీతారామరాజు గారని కూడా అంటుంటారు. జై గురుదేవ. ఇక్కడ ప్రాంగణంలో చూడండి, అల్లేరు చెట్టు అనేది చాలా పెద్దగా, విశాలంగా, పచ్చగా ఉంటుంది. ఇక్కడ కూర్చుంటే చాలా మనసుకు ప్రశాంతంగా, చాలా ఆహ్లాదంగా, ఏదో ఒక మధురానుభూతి కలిగిస్తుంది మనకి. అప్పుడు స్వామివారు వాడిన బావి అది. ఇలా లోపలికి వెళ్ళగానే ఇక్కడ స్వామివారి సమాధి ఉంటుంది. ఇదేనండి స్వామివారి సమాధి. ఈయన 1968లో సమాధి స్థితికి చేరుకున్నారండి. ఇక్కడే స్వామివారిని సమాధి చేశారు. ఇదంతా కూడా స్వామివారి సమాధి. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. పర్వదినాల్లో ఇక్కడ వేడుక అవుతూ ఉంటుంది. గురు పౌర్ణమికి ఇది చాలా బాగా చేస్తూ ఉంటారు. ఎంతోమంది వచ్చి ఈ సమాధిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం కూర్చుంటే చాలా ప్రశాంతంగా, మనసుకు ఆహ్లాదంగా అనిపిస్తూ ఉంటుంది మనకి కూడా. ఇది స్వామివారు ఉన్నప్పుడు స్థాపించిన శివలింగం అండి. స్వామివారే స్వయంగా ఈ శివలింగాన్ని స్థాపించి రోజు పూజలు అవి చేస్తూ ఉండేవారు. ఇది స్వామివారు స్థాపించిన శివలింగం. ఇంకా ఇక్కడ దీనితో పాటు చాలా శివలింగాలు, చిన్న చిన్న శివలింగాలు, చాలా శివలింగాలను ఈయన స్థాపించారు. ఈయనేనండి. ఈయనకి 8 మంది భార్యలండి. ఈ స్వామివారికి 8 మంది భార్యలు. వాళ్ళు ఇప్పుడు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడే దర్శనమిస్తుంటారు. ఇది కూడా స్వామివారు స్థాపించిన శివలింగాలేనండి ఇవన్నీని. చూడండి, ఆయన ఉన్నప్పుడు ఇక్కడే పూజ చేసుకుంటూ ఉండేవారు. ఇది స్వామివారు స్వయంగా పూజ చేసి స్థాపించిన శివలింగాలు. ఇవన్నీ ఫొటోస్.
చాలామంది భక్తులు ఇప్పటికీ వచ్చి సందర్శించుకుంటూ ఉంటారు. ఆయన సమాధి స్థితికి చేరుకున్నా సరే ఎందరికో కలలో కనిపిస్తూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. ఏదైనా కోరిక ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చొని ప్రశాంతమైన మనసుతో ఆయన వేడుకుంటే ఆ కోరిక తీరుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. ఆయన ఉన్నప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఒక్కరోజు కూడా ఏ రోజు మానకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఈయన్ని దేవుడుగానే భావిస్తారు. చాలామంది ఈయన సాక్షాత్తు అల్లూరి సీతారామరాజు గారే అని, ఆయన చనిపోలేదని, ఇక్కడ బెండపూడి సాధువు గారి రూపంలో అజ్ఞాతంలో బ్రతికారని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన 8 మందిని పెళ్లి చేసుకున్నారని చెబుతూ ఉంటారు. చూడండి, ఇవన్నీ కూడా ఆయన స్థాపించిన లింగాలేనండి. ఆయనకి ఎన్నో మహిమలు ఉండేవని బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా అప్పుడు ఎవరికి అన్నం అది లేకపోయినా ఈయన ఎంతమంది వచ్చినా సరే భోజనం పెడుతూ ఉండేవారని చెప్తూ ఉంటారనమాట. ఆయన మహిళ వల్లే అలా జరిగిందని చెప్తూ ఉంటారు. ఇది గోశాల అండి. చూడండి ఎంత విశాలంగా ఉందో ఈ గోశాల. ఇక్కడ గోవులను అవి కడుతూ ఉంటారు. ఇలా.